మొరం మాఫియాపై ఉక్కుపాదం మోపిన వర్ని ఎస్ఐ కృష్ణకుమార్. వివరాల్లోకి వెళ్తే, హుమ్నాపూర్ శివారులో అక్రమంగా మొరం త్రవ్వకాలు జరుగుతున్నట్లు సమాచారం అందుకున్న వర్ని ఎస్ఐ కృష్ణకుమార్ హుటాహుటిన బయలుదేరి అక్కడ ఉన్న నాలుగు టిప్పర్లను, ఒక జేసీబీని సీ సీజ్ చేసి వర్ని పోలీస్ స్టేషన్లోకి తరలించడం జరిగింది. రోజు రోజు పెరుగుతున్న ఇసుక మొరం మాఫియాలపై డేగ కన్నుతో ఎక్కడ త్రవ్వకాలు జరిపినా తప్పకుండా అక్కడికి వెళ్ళి వాటిని సీజ్ చేసి అక్కడ నిర్వహించే ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని వర్ని ఎస్ఐ కృష్ణకుమార్ తెలిపారు. నేడు హుమ్నాపూర్ శివారులో త్రవ్వకాలు జరుగుతున్నాయని సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి చూడగా నాలుగు టిప్పర్లు, ఒక జేసీబీని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించినట్లుగా తెలిపారు. ఇటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే గనక తప్పకుండా కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు.